నమస్తే, welcome to AV news. ఫిబ్రవరి 28న సిపిఐ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో దేశ రాజధాని న్యూఢిల్లీలో అఖిల భారత సదస్సును జయప్రదం చేయాలని ఈ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కొత్తపల్లి రవి కోరారు. తొర్రూరు కేంద్రంలోని మాస్ లైన్ పార్టీ కార్యాలయం వద్ద ఫిబ్రవరి 28న చలో న్యూఢిల్లీని జయప్రదం చేయాలని కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ దేశంలో పెరిగిపోతున్న మత ఉన్మాదం, పతనం అవుతున్న లౌకిక విలువలు, ఫెడరల్ స్ఫూర్తికి కలుగుతున్న అపార నష్టాలపై ఫిబ్రవరి 28న చలో ఢిల్లీని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలతో పేదరికం, నిరుద్యోగం, అవినీతి పెద్ద ఎత్తున పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు ఎదుర్కొంటున్న ఇతర అనేక సమస్యలను ఆల్ ఇండియా సదస్సులో చర్చించి ప్రజా చైతన్య కర్తవ్యాలను చేపట్టనున్నామని తెలుపుతూ అందులో భాగంగా ఫిబ్రవరి 10 నుంచి 25 వరకు గ్రామ గ్రామాన సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమంలో CPI mass line Thorrur division కార్యదర్శి ముంజంపల్లి వీరన్న, తొర్రూరు సంయుక్త మండలాల కమిటీ కార్యదర్శి చింతా నవీన్, ఏయుకేఎస్ డివిజన్ నాయకులు గజ్జి యాకయ్య, టీయూసీఐ జిల్లా నాయకులు తండా నరేష్ తదితరులు పాల్గొన్నారు.
దేశ రాజధాని న్యూఢిల్లీలో CPIML mass line all India committee ఆధ్వర్యంలో ఒక సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా హిందుత్వ ముసుగులో ఆర్ఎస్ఎస్ బీజేపీ చేస్తున్న దాడులు, ముఖ్యంగా మైనార్టీ వర్గాలపై, దళితులు, గిరిజనులు, ఆదివాసీలపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ జాతీయ స్థాయి సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా వివిధ రంగాలకు సంబంధించిన మేధావులు ఈ సదస్సులో ప్రసంగించనున్నారు. ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం ఈ ఫిబ్రవరి 10 నుంచి 25 వరకు ప్రతి గ్రామంలో ఈ ప్రజల్ని చైతన్యం చేసే ఒక కార్యక్రమాన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ నిర్వహిస్తూ ఉంది. ఈ ప్రజా చైతన్య కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని చైతన్యవంతం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రోజు రోజుకు హిందుత్వం పేరుతో ఆర్ఎస్ఎస్ బీజేపీ మూకలు చేస్తున్న మూక దాడులు కావచ్చు, ఇతర మతస్థులపైన, ఇతర మైనార్టీ మనోభావాలను దెబ్బతీసినట్టుగా హిందుత్వ అహంకారవాదులు చేస్తున్న దాడులను ప్రజలు, ప్రజాస్వామికవాదులు చైతన్యయుతంగా తిప్పికొట్టడం కోసం జరుగుతున్న ఈ సదస్సును జయప్రదం చేయాల్సిందిగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ మహబూబాబాద్ జిల్లా committee, CPIML mass line Thorrur division committee విజ్ఞప్తి చేస్తా ఉంది.